AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా AVM news ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో ఎప్పటికప్పుడు మాకు అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: కొండగట్టు సీనియర్ సహాయకులు సస్పెండ్, గతి తప్పుతున్న ప్రభుత్వ ఆసుపత్రి గాడిన పడేనా? ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, కొండగట్టు సీనియర్ సహాయకులు సస్పెండ్. ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో సీనియర్ సహాయకుడిగా పనిచేస్తున్న శ్రీనివాసాచారి ముప్పై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలను వ్యాపారస్తుల నుండి వసూలు చేసి ఆలయ ఖాతాలో వేయకుండా సొంతంగా వాడుకున్నట్లు సూర్యపత్రికలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన కొండగట్టు ఆలయ ఉద్యోగి చేతివాటం అనే శీర్షిక వార్త ప్రచురితమైంది. దీంతో ఆలయ ఈవో వెంకటేష్ ఉన్నత అధికారులు స్పందించి ముప్పై ఏడు లక్షలు సొంతంగా వాడుకున్న సీనియర్ అసిస్టెంటు శ్రీనివాసాచారిని సస్పెండ్ చేసినట్లు ఆలయ ఈవో వెంకటేష్ తెలిపారు. గురువారం రోజు మల్యాల పోలీస్ స్టేషన్లో ఆలయ ఈవో వెంకటేష్ శ్రీనివాసాచారిపై ఫిర్యాదు చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదో ఇరవై ఐదవ తేదీ నాడు మనకు సూర్యపత్రికలో ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అయితే ఈ వార్తకు స్పందించినటువంటి ఆలయ ఈవో వెంకటేష్, అదేవిధంగా ఉన్నతాధికారులు స్పందించడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ఏం జరిగిందంటే, కొండగట్టు ఆలయ దేవాలయం గురించి మన అందరికీ తెలిసిన విషయమే, చాలా ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రం అది. అయితే ఇక్కడ మనకు ఆ విషయం ఏంటంటే, అక్కడ దుకాణ సముదాయాల నుంచి ఆ టెండర్ల నుంచి వచ్చినటువంటిది కావచ్చు, మిగతా ఆదాయ వనరులు అయితే ముప్పై ఏడు లక్షల రూపాయలను వారు ఆ ఆదాయాన్ని వసూలు చేసి వాళ్ళకు రిసిప్ట్లు ఇచ్చినప్పటికి కూడా ఆ ఆదాయం ముప్పై ఏడు లక్షల రూపాయలను ఆ దేవాలయానికి సంబంధించినటువంటి ఖాతాలో జమ చేయలేదు. జమ చేయకపోవడమే కాకుండా గత కొన్ని రోజుల నుంచి కూడా వారు శ్రీనివాసాచారి సొంతానికి వాడుకోవడము, ఈ విధంగా ఇది బయటపడడము జరిగింది. దీనిపై స్పందించినటువంటి ఉన్నత అధికారులు ఆ ఆలయ ఈవో వెంకటేష్ వారిని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా గురువారం రోజు మల్యాల పోలీస్ స్టేషన్లో వారిపై కేసు నమోదు చేయడానికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, గతి తప్పుతున్న ప్రభుత్వ ఆసుపత్రి గాడిన పడేనా? ఇది రాయికల్ మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఉన్నతాధికారుల పర్యవేక్షణ చూపు, సమయ పాలన పాటించని వైద్యులు, పేరుకు పెద్ద ఆసుపత్రి సేవలు మాత్రం శూన్యం. ఇది ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి. ఇది జగిత్యాల జిల్లా రాయికల్ సంబంధించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి చాలా పేరుకు మాత్రం పెద్ద ఆసుపత్రిగా పేరు మాత్రమే ఉన్నది, కానీ అక్కడ పేద ప్రజలకు మాత్రం పూర్తి స్థాయిలో వైద్యం అందట్లేదు అనేది ఈ యొక్క వార్త సారాంశము. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, సమయపాలన పాటించని వైద్యులు రావడం ఏ టైంకో పోవడం ఏ టైంకో వారికే తెలుసు అనే విధంగా ఈ యొక్క వార్త ఉన్నది. అయితే సమయపాలన వైద్యులు పాటించడం లేదు, అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పేద ప్రజలకు వైద్యం అందడం లేదు అనేది ఆ ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే పేద ప్రజలు ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రిని వెళ్ళడం జరుగుతుంది. వారి వారికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలపై ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో వైద్యం అందకపోతే వాళ్ళు అక్కడ బాధాకరమైన విషయము. ఎందుకంటే పూర్తి స్థాయి ఒక నమ్మకంతో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ ఆసుపత్రులు సరిగా ఉండాలి, అది పేద ప్రజల కోసం అందిస్తున్నటువంటి కాబట్టి ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వైద్య అధికారులపై వారి సిబ్బందిపై కూడా కఠిన చర్యలు ఉన్నతాధికారులు తీసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా నిర్లక్ష్యంగా చేయడం వల్ల పేద ప్రజలు ఎంతో నష్టపోతూ ఉన్నారు, ఎంతో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రులపై నమ్మకాన్ని కల్పించాలి, పేద ప్రజల అందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే విధంగా కృషి చేయాలి.